ఈ కోపుకి ఓ ప్రాధాన్యత ఉంది. జడకోపులో కోలాటంలో భాగంగా జడకోపు వేసి తాళ్ళు పట్టుకొని వేసి మళ్ళీ అదే విధంగా మళ్ళీ తాళ్ళు మొత్తం ఉప్పదీయాలి. ఎవరో చిన్న మిస్టేక్ చేసినా కానీ అది మొత్తం చివరి దాకా రాదనమాట. కానీ ఎంతో శ్రద్ధతోటి వీళ్ళకి ఒక ఐదు రోజులు చెప్పడం జరిగింది. కానీ బాగా వేసారు, తీశారు కూడా. కానీ ఈరోజు మీరందరూ నిండు మనసుతో ఆ పిల్లల్ని ఆశీర్వదించి ఒకసారి మనస్ఫూర్తిగా చప్పట్లు కొట్టాలనుకుంటున్నాను. మరి అదేవిధంగా ఈ జడ వేయటమే మా గురువు గారు నాకు చెప్పిన మాట ఏంటంటే, మా గురువు గారిది మారెల్ల తన్నీరు అంకంరావు గారు, వారి గురువు గారు ప్రసాద్ మాస్టర్ గారు అని. ప్రసాద్ మాస్టర్ గారు మా గురువు గారికి జడ వేయటం గొప్పతనం కాదు, జడ ఉప్పదీయటం కూడా నేర్పించాలి అని చెప్పాడని మాకు చెప్పారు. అదేవిధంగా జడకోపు నేర్పించడమే కాదు, ఉప్పదీస్తేనే మనం నేర్పించిన దానికి విలువ ఉంటుంది అని చెప్పారు. ఈ పిల్లలు కాన్ఫిడెన్స్గా మేము రెండు సార్లు వేస్తాము, మేము పిల్లలు రెండు సార్లు ఉపదిస్తామని గట్టిగా చెప్తున్నారు. ఉపదిస్తారా? కాన్ఫిడెన్సా? ఒకసారి వేద్దాం అనుకున్నా నేను.